చాలా thanks director sir, మంచి క్యారెక్టర్ ఇచ్చారు ప్రొడ్యూసర్ గారికి, హీరో గారికి. ఆఫ్టర్ రసాకర్ ఈ ఈ సినిమా రిలీజ్ అవుతుంది. I'm so happy. Entire టీమ్కి ఆల్ the best చెప్తున్నాను. ఆ, ఒక మంచి క్యారెక్టర్ దీంట్లో, ఆ, ఆ, ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ నేను చేశాను. సో చాలా బాగుంది, మీరు చూసి తర్వాత నాకు చెప్తుంది. Thank you, thank you so much.
Thank you Prema గారు, thank you so much. And ఇప్పుడు డైరెక్టర్ నారాయణ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. వేదికను అలంకరించిన పెద్దలకి, ముఖ్యంగా మా పాత్రికేయ మిత్రులకి, నా సాంగ్ నాతో పనిచేసిన సాంకేతిక నిపుణులకి, ఆ నటీనటులకి అందరికీ నా నమస్కారం. ఇప్పుడు యాక్చువల్గా అందరూ నా గురించి చెప్పారు. నేను ఇప్పుడు చెప్పాల్సింది కృష్ణసాయి గారి గురించి, మల్లెల ప్రభాకర్ గురించి. ఎందుకంటే ఫస్ట్ టైము ఆయన నన్ను ఫస్ట్ మీట్ అయింది సాయి కృష్ణసాయి గారు వచ్చి కథ కావాలని అడిగారు. యాక్చువల్గా ఆయనతో నాకు దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల పరిచయం ఉంది. ట్వంటీ వన్, ఇంకొక ఎక్స్ట్రా ఇంకో సంవత్సరం. విచిత్రం ఏంటంటే ఆయన ఇరవై ఒక్క సంవత్సరాల పరిచయం ఉందని రాలేదు, నా మీద ఒక నమ్మకంతో వచ్చాడు ఆయన. ఒక కథ కావాలండి, మీతో నేను సినిమా చేద్దాం అనుకుంటున్నానని. అంటే నేను కొంచెం ఆలోచనలో పడ్డాను. ఒక టెన్ డేస్ టైం అడిగా. ఇప్పుడు కథ నా దగ్గర కథలు ఉన్నాయి, బట్ ఆయన పర్సనాలిటీకి ఆయన ఆయన గురించి నాకు బాగా తెలుసు. అంతకుముందు కొన్ని ఆల్బమ్ సాంగ్స్ కూడా ఆయనతో చేశా. కనుక ఏ కొంచెం నాకు టైం ఏముండే నేను ఆలోచించుకొని చెప్తానని చెప్పాను. ఇప్పుడు మనం కథ తయారు చేయాలంటే ఎక్కడో ఒకడు లింకు పట్టుకోవాలి. అది ఆయన బాడీ లాంగ్వేజ్కి, ఆయన యాటిట్యూడ్కి, ఆయన యాప్టిట్యూడ్కి మూడింటికి సరిపోవాలి. దానికోసం అని చెప్పి టెన్ డేస్ ఆలోచించినప్పుడు నాకు ఒకటి అనిపించింది. ఆయన అందరికీ మామూలుగా గుండె లబ్డబ్ లబ్డబ్ అని కొట్టుకుంటుంది, కానీ ఆయన గుండె కృష్ణ కృష్ణ అని కొట్టుకుంటూ ఉంటుంది. అది మనం అదే తీసుకుంటే బెటర్ కదా. ఆయన కృష్ణ ఫ్యాను, నాకు బాగా తెలుసు. ఎప్పుడు మాట్లాడినా కృష్ణ అని వచ్చిన తర్వాత ఇంక ఏదో వస్తుంది. రామకోటి అంటారు కదా, అలా కృష్ణకోటి ఆయన రాసేది. అన్ అందుకని నేనేం చేశానంటే, నేను నైన్టీన్ ఎయిటీ సెవెన్లో జి రామ్మోహన్ రావు గారి డైరెక్టర్ గారి దగ్గర నేను కో డైరెక్టర్ పనిచేసినప్పుడు కృష్ణ గారితో పనిచేశాను, దొంగగారు స్వాగతం అని. ఆ సినిమా పనిచేసినప్పుడు నాకు అనిపించింది, నాకు ఒక సెంటిమెంటల్గా దొంగ అనే కాన్సెప్ట్ మీద వచ్చిన సినిమా ఏది ఫ్లాప్ అవ్వాల. అందుకని నేను దొంగ మీద తీసుకుందాం అనుకున్నా. అయితే దొంగ దొంగతనాలే కాదుగా, ఏదో ఒకటి చేయాలి. ఆ చేయటంలో ఏదో మలుపులు ఉండాలి. ఈ మలుపుల గురించి ఆలోచిస్తే ఆలోచించినప్పుడు నాకు ఒక విచిత్రమైన థాట్ వచ్చిందండి. ఏంటంటే నాకు ఒకప్పుడు నేను కాలేజీలో చదువుతుండగా నేను స్టోరీ చదివా. దాంట్లో ఒక దొంగ మ్యూజియంలోకి వెళ్ళి చిక్కుపడిపోతాడు. వాడు బయటకు వచ్చే మార్గం లేదు. అప్పుడు ఏ కాలక్షేపం కోసం పుస్తకం చదివాడంట. పుస్తకం అదేంటి, my experiment with truth, అది గాంధీ గారిది. చదివినప్పుడు అది చదివిన తర్వాత అతనిలో ఒక మార్పు వచ్చి ఆ పుస్తకం ధర చూసి ఆ పుస్తకాన్ని ఆ ధర
పుట్టినప్పటి నుంచే సూపర్ స్టార్ కృష్ణ గారికి ఫ్యాను. చాలాసార్లు మేము ఫస్ట్ సినిమా చేసినప్పుడు ఆ, ఆయన పద్మాలయకి వచ్చి నేను అబ్జర్వ్ చేశానండి అని చెప్పారన్నమాట. ఆ, నేను కృష్ణ గారి ఫ్యాను, ఆయన కృష్ణ గారి ఫ్యాను. సో సుందరాంగుడు సినిమా తీసినప్పుడు నేను వెళ్ళి రవీంద్ర భారతిలో కూర్చొని చూస్తున్నాను. అప్పుడు తెలియదు నాకు ఆయన గురించి. సుబ్రహ్మారెడ్డి గారు చెప్పారన్నమాట, అద్భుతంగా చాలా ధైర్యంగా ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి నువ్వు హీరోగా సినిమా చేసి హ్యాట్స్ ఆఫ్ అయ్యా అని చెప్పి ఆయన చెప్పడం నిజంగా గట్స్ ఉన్న వ్యక్తి. ఒక సినిమాయే కాదు, మామూలుగా సేవా కార్యక్రమాలు అయితే చాలా ఉన్నాయి. ఆయన ఒక
Thank you అండి.